ఏఎంబి సినిమాస్ తో మహేష్ బాబు, ట్రిపుల్ ఏ సినిమాస్ తో అల్లు అర్జున్ హైదరాబాద్ లో మల్టీప్లెక్స్లు ఏర్పాటు చేసుకున్నారు. టాలీవుడ్ రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ కూడా ఏవీడి సినిమాస్ పేరుతో మల్టీప్లెక్స్ ను ఏర్పాటు చేశారు. త్వరలోనే ఏపీలోనూ ఈ స్టార్ హీరోల మల్టీప్లెక్స్లు ప్రారంభం కానున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ మల్టీప్లెక్స్ ల బిజినెస్ లోకి మాస్ మహారాజా రవితేజ కూడా అడుగుపెట్టేశారు. ఏషియన్ సినిమాస్ వారి భాగస్వామ్యంతో హైదరాబాద్ లో ఏఆర్టీ అంటే ఏషియన్ రవితేజ పేరుతో ఓ లగ్జరీ మల్టీప్లెక్స్ ను నిర్మించారు రవితేజ. మొత్తం 6 స్క్రీన్లతో వనస్థలిపురంలో ఏర్పాటు చేసిన ఈ మల్టీప్లెక్స్ ప్రారంభోత్సవం బుధవారం అంటే జూలై 30న జరగనుందని తెలుస్తోంది. హీరో రవితేజతో పాటు పలువురు స్టార్ హీరోలు, సినీ ప్రముఖులు ఈ వేడుకకు హాజరు కానున్నారని తెలుస్తోంది. ఇందుకోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. కాగా ఏఆర్టీ మల్టీప్లెక్స్ లో తొలి సినిమాగా విజయ్ దేవరకొండ కింగ్డమ్ ను ప్రదర్శించనున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. రవితేజ థియేటర్లో కింగ్డమ్ మొదటి సినిమా కావడంతో విజయ్ దేవరకొండ అభిమానులు కూడా ఫుల్ జోష్ లో ఉన్నారు. ఈ క్రమంలో హీరోలిద్దరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తూ ఉన్నారు. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కిన కింగ్డమ్ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటించింది. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ఈ నెల 31న ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా ఈస్ట్ హైదరాబాద్ ఏరియాలో అత్యంత లగ్జరీ థియేటర్ గా రవితేజ మల్టీప్లెక్స్ నిలవనుంది. సుమారుగా 60 అడుగుల వెడల్పుతో భారీ స్క్రీన్, ఆపై డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ తో ప్రేక్షకులకు సరికొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ను అందించేందుకు ఈ మల్టీప్లెక్స్ రెడీ అయింది. ఇప్పటికే టెస్టింగ్ ప్రక్రియ కూడా పూర్తయింది.